టోటల్ వచ్చేసి 57 కిలోమీటర్లు. 57 కిలోమీటర్లు అంటే మనకు ఇచ్చిండేది 938 రూపాయలు. సో వర్మ వర్త్, వర్మ వర్త్ అనొచ్చు, సరేనా? వర్తే. నమస్తే my dear friends, నా పేరు vamsi, నేను డైలీ Traveller. bangalore లో ఓలా, ఊబర్, ర్యాపిడో మూడు ఆన్ చేసుకుంటే ఏ దాంట్లో వస్తే ఆ దాంట్లో డ్యూటీ చేసంట. సో నిన్న డ్యూటీ చేద్దాం అనుకున్నా, ఏం జరిగిందంటే ఈవినింగ్ తీద్దామని చెప్పేసి వీడియో ఎడిటింగ్ చేసేసి పడుకున్నాను. అదేంటో నాకు అర్థం కాలే, ఎప్పుడు నేను కరెక్ట్ టైం చేసేవాడిని, లేకుండా అసలు ఫుల్గానే తిరిగినా. 1 గంటకు పడుకుంటే మళ్ళీ నెక్స్ట్ రోజు మార్నింగ్ 8 గంటలకు లేచిన. అంటే ఈరోజు నాకే ఆశ్చర్యమైంది, ఏంది ఇట్లా నిద్రపోయినా అని చెప్పేసి. సర్లే అని చెప్పేసి ఇంకా నేను డే టైం దీని కదా నైట్ తీద్దామని చెప్పేసి బండి మొత్తం కడిగేసిన. ఇంకో విషయం ఏంటంటే bangalore లో ఓవర్ఫ్లో వాటర్ అయినా కూడా అలాగే బండ్లు ఏమైనా కడిగినా 5,000 రూపాయలు ఫైన్ జరుగుతుంది. సో కొన్ని కొన్ని ఏరియాలో అయితే అలా జరిగినాయని కూడా కస్టమర్లు చెప్తున్నారు, న్యూస్లో చెప్పేదే కాకుండా రియల్గా కూడా జరిగినాయంట. సరే ఇప్పుడు దానికి అదంతా ఎందుకు కానీ, సో చెప్పాల్సిన ఎప్పుడైనా చెప్పాల్సిందే అని చెప్పేసి చెప్పేస్తున్నా దాని గురించి అయితే. ఇప్పుడైతే డ్యూటీ స్టార్ట్ చేయబోతున్నాను నేను. డేట్ వచ్చేసి 14వ తేదీ ఆదివారము, ఏప్రిల్ 2024. ఇప్పుడు మొదటిగా వచ్చేసి ఒక చిన్న కప్పు టీ తాగి 0 కిలోమీటర్ డ్యూటీ అన్నీ ఒకటేసారి ఆన్ చేద్దాము. సో మళ్ళీ ఇప్పుడు 0 కిలోమీటర్ చేసేటప్పుడు ఎందుకు కానీ ఇప్పుడైతే ఫస్ట్గా చిన్న కప్పు టీ తాగేసి డ్యూటీ ఆన్ చేద్దాము. టీ తాగడం అయితే అయిపోయింది, ఇంకా లేట్ చేయకుండా 0 కిలోమీటర్ చేసేసి డ్యూటీ ఆన్ చేద్దామండి. ముందుగా 0 కిలోమీటర్ చేద్దాం. డీజిల్ అయితే హాఫ్ ట్యాంక్ పైన ఉంది. ఇప్పుడు 0 కిలోమీటర్ చేస్తున్నా, 0 కిలోమీటర్ అయిపోయింది. డ్యూటీ ఆన్ చేసే టైం వచ్చేసి 7:43 నైటు. డ్యూటీ అయితే ఆన్ అయిపోయింది. మనకి ఆన్ చేసిన వెంటనే వస్తుంది ఈ మధ్యన. ఇది 9 మినిట్స్ అంటే వద్దు, స్కిప్ చేద్దామా? అవసరం లేదులే, ఎందుకంటే 5.6 కిలోమీటర్ మళ్ళీ ఇంకోటి ఏదో వచ్చింది. ఎట్లయినా 8 కిలోమీటర్లు అవుతుంది అనుకుంటుంది. సో ఇది 11 మినిట్స్, ఇది 15 మినిట్స్. ఇక్కడ డ్రాప్ ఇట్లాంటివి తీసుకోవాలా. సో 800 మీటర్స్ 12 కిలోమీటర్స్, 800 మీటర్లు ఉంది. 2 మినిట్స్ సారీ 4 మినిట్స్ ఇచ్చింది పికప్కి. డ్రాప్ వచ్చేసి 12.5 కిలోమీటర్ ఉంది. పోదామండి ఇంకా అయితేను. సో డ్యూటీ అయిపోయిన తర్వాత చూద్దాం ఎంత ఇస్తారు ఏమనేది. డ్రాప్ అయిపోయిన తర్వాత బండి స్టార్ట్ చేసినానో లేదో పోదామని చెప్పేసి క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ ఇంకోటి ఇస్తున్నాడు, అది కూడా ఏంది 3.5 కిలోమీటర్ పికప్, 9.5 కిలోమీటర్ డ్రాప్ అంట. లేకపోతే ఎట్లా చెప్పండి. చూద్దాం ఏదో వస్తుంది మంచి బుకింగ్ అనేది. ఇంకోటి అయితే బుకింగ్ వచ్చింది, చిన్న బుకింగ్. సో ఎంత దూరం ఉందో చూద్దామండి. బుకింగ్ వచ్చిండే టైం వచ్చేసి 7:45. సో ఎంత దూరం ఉంది ఇది? 1.1 ఉంది, 4 మినిట్స్. ఇది కూడా క్యాన్సిల్ చూడండి, క్యాన్సిల్, అదో క్యాన్సిల్ అయిపోయింది. క్యాన్సిల్ రైడ్ దగ్గర చూడండి, రైడర్ క్యాన్సిల్. ఏంది ఇది నా జీవితం. మళ్ళీ ఇది 1 hour 3.4 pickup, 278 rupees ఇస్తున్నాడు. మనకు అవసరమా? రెంటల్ బుకింగ్ అది.
బా 250 రూపీస్ ఏందయ్యా ఇది? ఎవరికి కావాలయ్యా నాకు అసలు? ఎవరికి కావాలి? సిచ్యువేషన్ ఏంటి, నువ్వు ఇచ్చేది ఏంటి, నాకేం అర్థం కాకుండా ఉంది. ఏమోలేండి, ఏదైనా మంచి బుకింగ్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తాను. ఏదైనా వస్తే తీసుకొని వెళ్ళిపోతా, చూపించేంత పెట్టుకొని ఇంకా. ఎందుకంటే ఏమో క్యాన్సిల్ క్యాన్సిల్ చేసి పడేస్తాను, ఏం చేసేది ఈ టైంలో, బాగా బిజీ టైం కదా. ఏదో మళ్ళీ వచ్చింది 5 మినిట్స్, ఇది ఎత్తుకుంటా. 170 రూపీస్ అంట. ఇది యాక్సెప్ట్ అవుతుందో లేదో తెలియదు. యాక్సెప్ట్ అయింది. 5 minutes 900 meters, drop వచ్చేసి 6 కిలోమీటర్స్ ఉంది. 176 రూపీస్ చూసినాడు. చూద్దామండి, ఈ బుకింగ్ అన్నా ఉంటుందా క్యాన్సిల్ అయిపోతుందో. ఒకవేళ పికప్ చేసుకొని పోయి డ్రాప్ అయిపోతే గిన చూపిద్దాము, లేదంటే గిన వేరే బుకింగ్ తీసుకుంటా. ఇప్పుడైతే పోతున్నా కస్టమర్ దగ్గరికి. ఫస్ట్ బుకింగ్ అయితే క్యాన్సిల్ కాలేదు, పోయి పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయింది. మళ్ళీ అడ్వాన్స్ బుకింగ్ వచ్చింది మనకి. ఇక లేట్ చేయకుండా ఆర్టీ నగర్లో ఉన్న కొంచెం లేట్ అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. చిన్న చిన్న సందులు కదా, మనకు చూపించేదో టైం, మనం చేరుకునేదో టైం ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి ఈ బుకింగ్ కూడా అయిపోయిన తర్వాత చూద్దామండి. ఇప్పుడు చూడొచ్చు మీరు, బుకింగ్ రన్నింగ్లో ఉంటుంది. జస్ట్ ఇప్పుడే అయిపోయింది మనకి బుకింగ్ 8:18కి. ఎంత దూరం ఉందో చూద్దామండి. 4 minutes 1.1 ఉంది. ఈ బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దామండి. ఇంకా అంటే రెండో ఒకటేసారి చూద్దామండి. మనకైతే రెండో బుకింగ్ కూడా క్యాన్సిల్ అయింది. దానికి 51 రూపాయలు ఇచ్చినారు క్యాన్సిలేషన్ ఛార్జెస్. మూడో బుకింగ్ వచ్చింది, పోతున్నాను. ఇది అయిపోయిన తర్వాత చూద్దామండి. ఎందుకు ఈ రోజైనా క్యాన్సిల్ క్యాన్సిల్, అది కాక లాంగ్ లాంగ్ పికప్ ఇస్తున్నారు. సర్లే అని చెప్పేసి మనం చూసుకొని పోతుండాలి కదా, ఎట్లయితే అట్లా కానీ చూద్దామంటే మూడోది అయితే వచ్చింది. సారీ ఫ్రెండ్స్, మూడో బుకింగ్ కూడా చూపించలేకపోతున్నా. క్యాన్సిల్ అయింది అంత సహా మూడోది అనుకోండి. మళ్ళీ ఇంక ఇప్పుడు అంటే ఇది మనకి రన్నింగ్లో ఉంది ఇంకోటి నాలుగోది అనుకోండి ఇది. కానీ దీన్ని మూడోది దాని కింద లెక్కేద్దాం, ఎందుకంటే మనం డ్యూటీలు చేసింది మాత్రం కౌంటింగ్ చేస్తాం కాబట్టి దీన్ని కూడా చూపించలేకపోయినా. సో కొంచెం ఆర్టీ నగర్లో లోపలకున్న లింగరాజపురం అని ముస్లిమ్స్ ఏరియా ఇది మొత్తం. అసలు ఎట్లా పెట్టినారంటే గజ్జి బిజీగా బండ్లు పెట్టేసినారు. ఆరును కొడితే ఇట్లా మొగాలు చూస్తారు. అదేందో నాకేం అర్థం కాదు. రోడ్లో సెంటర్లో పెట్టేసి సైడ్ అడిగి దిగిన ఒక పక్కకి ఇట్లా చూస్తారు. అది వాళ్ళు తెలుసుకోవాలా, మనం ఇట్లా పెట్టకూడదు బండ్లు అని చెప్పేసి. సో వచ్చి హెల్ప్ కానీ చేయరనమాట. అట్లా మొగాలు చూస్తూ అంటారు, దూరుతూ అంటారు అట్లా చిక్కితే అట్లా. కానీ తప్పదు, మన బాధ్యతగా మనము బుకింగ్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఎలా అన్నా ఉండని మనము పోయి డ్రాప్ చేయాలా, మనం ఓపికతో ఉండాలి, ఎవరితోనూ మనకు గొడవలు అవసరం లేదు కాబట్టి. సో అది వాళ్ళు అర్థం చేసుకోవాలి, ఇట్లా రోడ్డుకు పెడితే ఏంటి పరిస్థితి, పోయే వాళ్ళు ఎట్లా, వచ్చే వాళ్ళు ఎట్లా అనేది అర్థం చేసుకోవాలా. సరే ఇప్పుడు ఈ బుకింగ్ అయిపోయిన తర్వాత అన్న చూద్దామో లేదో చూద్దాం. నాకైతే బాగా విసుకొచ్చింది. ఎక్కడ పో ముస్లిమ్స్ ఏరియాలో అసలు నమ్ముతారో లేదో వాళ్ళకి, అసలు కొంచెంగానే ఆలోచిస్తారు లేరు. అరే మనం ఇంట్లో ముందర పండ్లు పెట్టుకుంటే ఏంటి, పక్కన వాళ్ళకి పోయేకి ఎలా అని కొంచెంగానే ఆలోచించి, ఈ పక్క రెండు బండ్లు, ఈ పక్క రెండు బండ్లు, అది రోడ్డుకి పెట్టేసింటారు. ఏమన్నా ఆర్న కొడితే ఇట్లా వచ్చి మగాలు చూస్తారు. అది ఏందో సైడ్ ఎడడం కూడా తప్పు అయిపోతుందేమో మనుషులకి అయితే, అసలు అర్థం కావట్లేదు. అనాలని అనలేదు నేనైతే గిన బాగా విసుగు వచ్చేసింది. వాడికి 3 బుకింగ్లు వచ్చినాయి. మనం కరెక్ట్గా అదే ఏరియా పోతే మనం కూడా గెస్ట్ చేయలేం కదా ఒక్కొక్కసారి. సో 5,000 ఇస్తారు బుకింగ్, తీసుకోకపోతే మళ్ళీ అదొక పంచాయతీ. సో ఇంకా డ్రైవర్లుగా మన బాధ్యత కాబట్టి మనం చేయనే చేయాలి డ్రైవర్గా డ్యూటీ చేసినప్పుడు. కానీ ఎంత ఓడ్చుకొని పోయినా యాడికి పోయినా వాళ్ళు రోడ్ల మీద అట్లా బండ్లు పెడితే ఒకడేమో లెఫ్ట్ కట్ చేసేటప్పుడు కరెక్ట్గా వచ్చి ఇంత సందు ఉంటుంది, ఆ సందులో వచ్చి దూర్చేస్తాడు. ఏమన్నా అయితే మళ్ళీ ఆడ గొడవలు అవసరం అయినా కొంచెంగా ఆలోచించి చేయరా మనుషులు. నాకైతే పనులు అయితే నాకు అర్థం కావట్లేదు, ఈడే తిరుగుతాను. ఇంకోటి ఆదా ఉంది అయినా సో దీని అమ్మ జీవితం కానిలే అని చెప్పేసి ఈ బుకింగ్ చూసిన తర్వాత దానికి గొడవ ఉంటే ఉండి పీకితే పీకదన్నా అన్నట్లు నేను వీడియో చేస్తాను. ఇప్పుడు చూద్దాం ఇప్పుడైతే కన్నా ఆ 3 బుకింగ్కి ఎంత అయింది అనేది.
బుకింగ్ ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. ఇంకోటి 9:15 అని టైము. ఇప్పుడు చేసిండే బుకింగ్స్ అన్నిటికీ ఎంత అయిందో చూద్దామండి. టోటల్ బుకింగ్స్ చూద్దాం. 14 ఇది ఇంతకుముందు క్యాన్సిల్, ఫస్ట్ బుకింగ్ క్యాన్సిల్ అయింది ఇది. మళ్ళీ ఇంకో బుకింగ్ వచ్చింది కదా, ఇది వచ్చేసి ఊబర్గో 24 నిమిషాలు 6 కిలోమీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్నది క్యాష్ కలెక్ట్ వచ్చేసి 196 రూపాయలు. మనకి ఇచ్చిండేది 149 రూపాయలు ఇచ్చినారు. నెక్స్ట్ ఇది క్యాన్సిల్ అయిందని చెప్పే కదా. ఇంకోటి ఇది వచ్చేసి ఊబర్గో రైడ్ క్యాన్సిల్ 51 రూపాయలు వచ్చింది. ఇది రెండో బుకింగు. గో షాట్ 15 నిమిషాలు 3 కిలోమీటర్ల 300 మీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 121 రూపాయలు తీసుకున్నాడు. మనకు వచ్చేసి 124 రూపాయలు ఇచ్చినాడు. ఇది ఇందాక లాస్ట్ బుకింగ్. గో షాట్ 15 నిమిషాలు 4.5 కిలోమీటరు. కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 128 రూపాయలు. మనకు వచ్చేసి 91 రూపాయలు ఇచ్చినాడు. ఇంకోటి ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. అన్నీ ఇట్లా షార్ట్ షార్ట్ ఇచ్చి ఏం పీకల్లా అని పోయి ఆడ చూస్తే రోడ్లో క్లియరెన్స్ ఉండవు. చూడండి ఇదిగానే ఎంత దూరం ఉందో. నమ్మ జీవితం. ఆల్రెడీ లోపల నుంచి బయటకు వచ్చిన ఒక 300 మీటర్స్, 2 కిలోమీటర్ల 300 మీటర్లు ఉంటే 300 మీటర్లు బయటకు వచ్చేసిన నేను. 6 నిమిషాలు చూసేందుకు 2 కిలోమీటర్లు ఉంది.
ఇట్లా పీకిండేది ఏమీ లేదు. ఆ పోయి పోయి ఆ సందుల్లో వాళ్ళ అర్థం చేసుకోరు మనుషులు. ఏదో నాకైతే ఇంకేమంటే మన జాబ్ అది చేయాలి, ఒకరిని అనాలని ఉద్దేశం లేదు, వాళ్ళు వీళ్ళని మనం ఏదో ఆలోచించాం కదా. కానీ మనుషులు అనేది అర్థం చేసుకోవాలి. వాళ్ళైతే వీళ్ళైతే ఎవరైతే అందరూ ఒకటే మనుషులు. కొంచెం సెన్స్ అనేది ఉండాలి. కొంచెం అరే ఎందుకురా మన ఇళ్ళ దగ్గర పెడితే ఎట్లా అనేది వాళ్ళే ఏదో రోజు తెలుసుకుంటారు. లేదంటే ఇంక వాళ్ళ ఇష్టం, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు అంతే, ఎవరేం చేయలేరు కదా అంతే. ఇప్పుడైతే బుకింగ్ పోదామండి మనం. డ్రాప్ అయితే అయిపోయింది. ఎన్ని కిలోమీటర్లు వచ్చినామో ఎంత ఇచ్చినారనేది చూద్దాం. అలాగే
డ్రాప్ అయ్యే సమయం వచ్చేసి 9:45 అవుతుంది. ఎంత ఇచ్చినా చూద్దాం ఈ బుకింగ్కి. ఇది వచ్చేసి ఊబర్గో 23 నిమిషాలు 10 కిలోమీటర్లు. క్యాష్ కలెక్ట్ వచ్చేసి కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్నది 280 రూపాయలు. మనకు వచ్చేసి 199 రూపాయలు పాయింట్ 97 పైసలు ఇచ్చినారు. అంతేలే, ఇంకా బుకింగ్ అయితే ఏది రాలేదు, నిలిచిపోయిన బుకింగ్లు. ఇప్పుడు ఏదో వచ్చింది పెద్ద బుకింగ్, ఎలక్ట్రానిక్ సిటీ అంటే ఎత్తుకో 24 కిలోమీటర్లు ఒక్క పోతేవా. ఎంత దూరం ఉందో చూద్దాం. అలాగే నిలబడకూడదు మనకంతే, కొంత ఎంతో మిగులుతా ఉండాలి కిలోమీటర్ మీద.
2 minutes 650 meters ఉంది.
బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దామండి. ఇంకా friends sorry, electronic city booking అయితే అయిపోయింది. సో అది చాలాసేపు అయిపోయి మనకి కోవిడ్ నుంచి ఫోన్ వచ్చింటే వాళ్ళతో మాట్లాడుతాను, 1.5 అవర్ అయింది మాట్లాడబట్టి. సో ఆ బుకింగ్ చూపించలేదు. అది అక్కడ పోయిన తర్వాత కొన్ని బుకింగ్స్ వచ్చినాయి కానీ కొంచెం నాకు ఎందుకు వర్తబుల్ అనిపించట్లేదు, తీసుకోలేదు నేను. తర్వాత ఇందాక ఒకటి వచ్చింది మనకి, ఇది మన ఎలక్ట్రానిక్ సిటీ నుంచి ఏసీ ఈసీఎస్ లేఅవుట్ దగ్గరికి. సో డ్రాప్ అయితే అయిపోయింది, అది చూపించలేకపోయినా. ఇప్పుడు ఆ రెండు బుకింగ్లు ఒకటేసారి చూద్దాము.
బుకింగ్ అయిపోయే టైంకి వచ్చేసి 11:40 అవుతుంది నైటు. సో ఇప్పుడు ఆ రెండు బుకింగ్లు ఎంత ఇచ్చినారని చూద్దామండి. సో ఇది వచ్చేసి గోషెడను 53 నిమిషాలు డ్రాప్ వచ్చేసి 25 కిలోమీటర్, సారీ 25.5 కిలోమీటరు. టోల్ గేట్ వచ్చేసి 60 రూపాయలు యాడ్ అయింది. ఇది ఆన్లైన్ పేమెంట్ అయింది. మనకు వచ్చేసి 377 రూపాయలు ఇచ్చినాడు. నెక్స్ట్ అదేదో వచ్చి క్యాన్సిల్ అయింది. ఇదేదో వచ్చింది ఫస్ట్ ఎత్తుకుందాం బుకింగ్, తర్వాత సంగతి తర్వాత చూడొచ్చు. మ్యాచ్ అవుతుందో అన్మ్యాచ్ అవుతుందో. సో ఓకే, మ్యాచ్ అయితే అయింది. Let's go. Last booking ఉంది కదా, అది కూడా చూసేద్దామండి ఒకటేసరి. ఊబర్గో 18 నిమిషాలు 9.5 కిలోమీటరు. క్యాష్ కలెక్ట్ వచ్చేసి కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్నది 250 రూపాయలు. మనకు వచ్చేసి 178 రూపాయలు ఇచ్చినాడు. 178. ఇది ఎంత దూరం ఉందో చూద్దాం. ఇప్పుడు వచ్చిన బుకింగ్ 2.4 ఉంది, 7 మినిట్స్.
ఈరోజు బిజినెస్ అయితే అంత పెద్దగా ఏం లేదు. పొద్దున్నేకి ఎంత అవుతుందో చూద్దామండి. ఇప్పుడైతే పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దామండి. బుకింగ్ అయితే అయిపోయింది, దానికి ఎంత ఇచ్చినారో చూద్దామండి.
బుకింగ్ అయిపోయే టైం వచ్చేసి 12:05 అవుతుంది. ఫుల్ డీటెయిల్స్ చూద్దాం. ఇది వచ్చేసి ఊబర్గో 13 నిమిషాలు 6 కిలోమీటర్లు. క్యాష్ కలెక్ట్ వచ్చేసి కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్నది 152 రూపాయలు. మనకు వచ్చేసి 108 రూపాయల .36 పైసా ఇచ్చినారు. బుకింగ్స్ అయితే అబ్బా ఏదో వచ్చా వెతుకుందాం. 1.4 అంట, 6 మినిట్స్ పికప్. చూద్దాం అది కూడా ఒకసారి. 4 మినిట్స్ 1.4 ఉంది.
సరే, పికప్ చేసుకుని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దామండి. ఇంకా ఇందాక బుకింగ్ చూపించలేకపోయినా, కోరమంగళలో డ్రాప్ అయింది. ఫుల్ బిజీగా ఉంది ఏరియా. ఏదో అడ్వాన్స్ బుకింగ్ వచ్చింది. సో అటు పోకముందునే క్యాన్సిల్ చేసినారు, మళ్ళీ ఇమీడియట్గా వచ్చింది. సర్లే ఇంకా ఆడ చూపించడానికి వీలవ్వదు కదా, సో ఇది కూడా తీసుకొని డ్రాప్ చేసేసినాను. రెండు బుకింగ్లు చూపించాలి ఇప్పుడు. ఆ రెండు బుకింగ్లకి ఎంత ఇచ్చినారని చూద్దామండి. ఇప్పుడు
చూపిద్దాం అనుకునే టైంలోనే ఇంకో బుకింగ్ వచ్చేసింది. ఇంకా దీనికల్లా చూపించేలోపు సో అది కూడా తీసేసుకున్నాను. ఇప్పుడైతే రెండు బుకింగ్లకి ఎంత ఇచ్చినట్టు చూద్దామండి. టైం వచ్చేసి నైట్ 12:47 అవుతుంది. ఈ బుకింగ్ చూపించాలి. ఇది వచ్చేసి ఊబర్గో 14 నిమిషాలు 6 కిలోమీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 150 రూపాయలు తీసుకున్నారు. మనకు వచ్చేసి 107 రూపాయలు ఇచ్చినారు. ఇది క్యాన్సిల్ అండి బుకింగ్. ఈ బుకింగ్ లాస్ట్ బుకింగ్. ఇది వచ్చేసి ఊబర్గో 13 నిమిషాలు 5 కిలోమీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న క్యాష్ కలెక్ట్ వచ్చేసి 146 రూపాయలు. మనకు వచ్చేసి 103 రూపాయలు ఇచ్చినారు. ఇప్పుడు మళ్ళీ బుకింగ్ వచ్చింది కదా, ఇప్పుడు ఇది ఒకటి.
ఎంత దూరం ఉందో చూద్దామండి. 3 minutes 950 meters ఉంది.
ఈ బుకింగ్ పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దామండి ఎంత ఇస్తారనేది. బుకింగ్ అయితే అయిపోయింది. సిల్క్ బోర్డ్ నుంచి తీసుకున్నాను. డ్రాప్ అయిపోయింది ఇక్కడ BTMలో లోపల కొంచెము ఇక్కడే అపార్ట్మెంట్లో డ్రాప్ అయింది జస్ట్ ఇప్పుడేను. అపార్ట్మెంట్ ఇది. దీనికి ఎంత ఇచ్చినారో చూద్దామండి. ఇంకా బుకింగ్స్ అయితే ఏవి రాలేదు. సర్చ్ ఉంది కానీ మనకన్నా చిన్న చిన్నవి వస్తున్నాయి. బెస్ట్ అంటే చిన్న చిన్నవి ఎక్కడెక్కడ తిరుగుతుండొచ్చు. సో ఎక్కడో బయట పోయి వెయిట్ చేసే బదులు ఇట్లా కొంచెం అన్న అమౌంట్ అవుతుంది అనమాట. దీనికి ఎంత ఇచ్చినారో చూద్దామండి.
1:09 అవుతుంది. సో 1:8కి డ్రాప్ అయింది. ఊబర్కో 12 నిమిషాలు 6 కిలోమీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ తీసుకున్నది వచ్చేసి 150 రూపాయలు, మనకు వచ్చేసి 115 రూపాయలు ఇచ్చినారు.
సరే, ఇంకా బుకింగ్ అయితే ఏది రాలేదు కదా, ఏదన్నా వస్తే చూద్దామండి. ఇంకా బాగా ఆకలేసి అంటే మష్రూమ్ బిర్యానీ తినేసిన ఈరోజు మనం సండే నాన్ వెజ్ మొత్తం అనమాట, వెజ్ మాత్రమే. సో తినేసినాను. బుకింగ్ వచ్చింది ఊబర్లో. ఎంత దూరం ఉందో చూద్దాము.
ఇప్పుడే బుకింగ్ వచ్చింది. ఇది 1:36కి వచ్చింది నైట్. ఎంత దూరం ఉందో చూద్దాం. 1 minute 500 meters ఉంది.
పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దామండి. డ్రాప్ అయితే అయిపోయింది. కానీ ఇక్కడ ఇంకో విషయం ఏంటో తెలుసా, అసలు నేనే షాక్. ఇంకా డ్రాప్ జస్ట్ పికప్ చేసుకున్నాను. పికప్ చేసుకున్న దగ్గర నుంచి 23 నిమిషాలు ఉంది డ్రాప్, అప్పుడే బుకింగ్ ఇచ్చినాడు. ఇది ఇంకో షాకింగ్ న్యూస్ ఏంటంటే ఇప్పుడు మళ్ళీ 7 కిలోమీటర్లు పోయి పికప్ చేసుకోవాలి. అది ఎయిర్పోర్ట్ బుకింగ్. దాదాపు అంటే మనకి చూద్దాం, ఎందుకంటే వచ్చింది కదా వదులుకోకూడదు, మన టార్గెట్ కంప్లీట్ అవుతుంది. 7 కిలోమీటర్లకి జస్ట్ లైట్. అది అమౌంట్ కూడా 980 రూపాయలు చిల్లర రేంజ్ ఇచ్చింది. చూడొచ్చు. ఇప్పుడు అయిపోయింది బుకింగ్. ఆ ఎయిర్పోర్ట్ బుకింగ్ కూడా చూద్దామండి, ఇప్పుడు మీకే చూపిస్తా.
డ్రాప్ అయిపోయిండే సమయం వచ్చేసి నైట్ 1:53 అవుతుంది. ఇది పికప్, ఎయిర్పోర్ట్ పికప్. మనం ఫస్ట్ ఎంత అమౌంట్ వచ్చిందో చూద్దాం. ఊబర్కు 12 నిమిషాలు 7.5 కిలోమీటరు. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 210 రూపాయలు కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్నాం. మనకు వచ్చేసి 149 రూపాయలు ఇచ్చినాడు. సో ఇది ముందునే వచ్చింది. చూద్దాం ఎంత దూరం ఉందనేది మీరే చూడొచ్చు. 14 నిమిషాలు 7 కిలోమీటర్లు. తప్పదు తీసుకున్నాక మళ్ళీ అటు నుంచి ఎంత దూరం ఉందో తెలియదు, కానీ ముందునే వచ్చింది కాబట్టి తీసుకుందాం.
అప్పుడప్పుడు ఇలాంటివి ఎక్స్పీరియన్స్ చేస్తా ఉండాలా, బాగుంటుంది మనకు కూడా. 7 కిలోమీటర్లు అంటే పోదాం, ఏం తప్పదు, పోయి చూద్దాం ఎలా ఉంటుంది ఏంటనేది. అటు నుంచి పికప్ చేసుకున్న దగ్గర నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉందో చూద్దాము, అర్థమవుతుంది అనమాట మనకు. వర్తబుల్ కాదా అనేది అర్థమవుతుంది. ఎందుకంటే మనకి పికప్ కూడా ఇంక్లూడ్ చేసి ఇస్తారు అమౌంట్. కానీ ఇలాంటి బుకింగ్లు ఏంటి అంటే ఎవడన్నా క్యాన్సిల్ చేసి ఉంటాడు కదా. ఇప్పుడు కొన్ని రిజర్వేషన్ బుకింగ్స్ చేసుకుంటారు చూడు, ఆ రిజర్వేషన్ బుకింగ్స్ అనేది క్యాన్సిల్ చేస్తారనమాట. 40 మినిట్స్ బిఫోరే ఉండాలి అక్కడికి కస్టమర్ దగ్గరికి. అవి చాలామందికి యాక్సెప్ట్ చేసేది రాదు, కొంతమంది యాక్సెప్ట్ చేసినా ఎందుకో వాళ్ళ వేరే చోటు ఉండో అట్లా కట్ అయిపోతుంటాయి, అంటే బుకింగ్స్ క్యాన్సిల్ చేస్తుంటారు అనమాట. సో అలాంటివి మనకు వస్తుంటాయి. సో మనకు అది కూడా యాడ్ అవుతుంది, మనం ఇప్పుడు పోయే కిలోమీటర్లకు కూడా అమౌంట్ యాడ్ అవుతుంది. చూద్దామండి ఆటి నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంది ఏంటి అనేది. చెప్పినాను కదా ఇది రిజర్వేషన్ బుకింగ్ అని. సో ఇప్పుడు డౌట్ వచ్చి చెక్ చేసినాను నేను ఎన్ని గంటలకు పికప్ ఉంటుంది ఏమనేది. సీ డీటెయిల్స్ అనేది వచ్చింది నాకు ఆప్షన్, ఇక్కడ చూపిస్తే చూడండి మీకు ఒకసారి ఎన్ని గంటలకు పికప్ అనేది.
ఇక్కడ చూడొచ్చు సి పికప్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తా. ఇక్కడ చూడొచ్చు 2:20కి పికప్ ఉంది. You will be paid 985 అంట. So for complete this trip if your rider arrives late your will receive a cancellation fee. If you want to cancel and tell 5 minutes after the pickup time. If your rider arrives before the pickup time you can start the trip early.
అబ్బా ఏమనుకోకండి, మనకు వచ్చేదే తుత్తు తుత్తు అనేది వస్తుంది ఇంగ్లీషు, వచ్చినట్లు ఏదైనా అర్థం చేసుకోండి. చూపించిన కదా ఇక్కడ ఏమేమి ఉంది అనేది, మనకి దాని మీనింగ్ అంటే మనం కొంచెం సమయం పడుతుంది చెప్పలేము. సో మీరే అర్థం చేసుకోండి. అడిగిపోయి నేను ముందునే రీచ్ అవ్వాలి 5 మినిట్స్ ముందే, ఎందుకంటే వేరే వాళ్ళు క్యాన్సిల్ చేసింది బుకింగ్ కాబట్టి. మనకైతే ఇప్పుడు ఒకవేళ దారిలో క్యాన్సిల్ అయిపోయినా కూడా ప్రాబ్లం ఏం లేదు, మన అమౌంట్ మనకు వస్తుంది, సరేనా, కంగారు ఏం లేదు. ఇప్పుడైతే ఆడికి పోతున్నాను. దీని గురించి ఏంటనేది మళ్ళీ కూడా మనం డ్రాప్ అయిపోయిన తర్వాత కూడా, ఒకవేళ కస్టమర్ వచ్చి పికప్ అయిన తర్వాత డ్రాప్ అయిపోయిన తర్వాత కూడా మాట్లాడుకుందామండి, సరేనా. పికప్ లొకేషన్కి అయితే వచ్చినాను. సో ఆటోమేటిక్గా టైమర్ అనేది స్టార్ట్ అయిపోయింది. 2:20 కదా, 2:20 కరెక్ట్గా టైమర్ స్టాప్ అయిపోతుంది. వాటి నుంచి మళ్ళీ ఎక్స్ట్రా ఏమన్నా వెయిట్ చేస్తే కానీ అది కూడా ఛార్జెస్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు చూద్దాం చూడండి మీరు ఒకసారి.
టైం చూడొచ్చు 2:08 అయింది కదా, ఇక్కడ టైమర్ స్టార్ట్ అయింది. కరెక్ట్గా ఆ టైంకి ఈ టైంకి మ్యాచ్ అవుతుంది అనమాట 2:20కి. సో ఒకవేళ మనం దీనికన్నా ముందు వచ్చినా కూడా కరెక్ట్ ఈ టైమింగ్ని మాత్రం తీసుకుంటుంది. అంటే ఇప్పుడు 10 నిమిషాలు ఉన్నట్లు 11 నిమిషాలు ఉన్నట్లు అప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట అది. సో ఇప్పుడైతే మనం ఒక మెసేజ్ పెట్టి పడేద్దాం దీనికి, వచ్చామని చెప్పేసి కస్టమర్కి ఒక మెసేజ్ పెట్టేసినాం.
వాళ్ళు ఒకవేళ చూసుకుంటే కనుక మనకు రిప్లై ఇస్తారు, లేదంటే కనుక మనమే ఒకసారి కాల్ చేస్తే సరిపోతుంది అనమాట. ఫ్రెండ్స్ డ్రాప్ అయితే అయిపోయింది. సో ఎంత ఇచ్చినట్టు చూద్దాం. ఆల్రెడీ బుకింగ్ వచ్చింది అడ్వాన్స్, మరి డ్రాప్ చేసిన వెంటనే బుకింగ్ వస్తుంది. సో బుకింగ్ అయితే తీసేసుకున్నాను నేను లేట్ చేయకుండా, ఎందుకంటే చెప్పాను కదా 3 గంటల లోపల ఏదైనా బుకింగ్ వస్తే తీసుకొని వెళ్ళిపోవచ్చు అని. అదైతే బుకింగ్ అయితే వచ్చేసింది. మనకి ఇచ్చిండేది కూడా T2నే ఇచ్చినారు. దానికి ఎంత ఇచ్చినారు చూద్దాం ఇప్పుడు డ్రాప్ అయిపోయిన దానికి.
నా టార్గెట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. టోటల్ వచ్చేసి చూద్దాం. ఊబర్ గో 55 నిమిషాలు 48 కిలోమీటర్లు చూపిస్తుంది. సో 49 వచ్చిన నేను యాక్చువల్లీ 48.5 చూపిస్తుంది, 49 కిలోమీటర్లు వచ్చిన. సో ఆన్లైన్ పేమెంట్ అయిపోయింది. 110 రూపాయలు టోల్గేట్ ఇచ్చినారు. సో ఈ మెయిన్ అమౌంట్ ఉంది కదా 938 రూపీస్, దానికి యాడ్ అవ్వదు అనమాట. ఈ 110 రూపాయలు యాడ్ అవ్వదు టోల్ది. మనకి ఇచ్చినది అయితే 938 రూపాయలు. టోటల్ కిలోమీటర్లు ఎన్ని అవుతాయంటే చూద్దాం, మళ్ళీ చెప్తా దాని గురించి. ఇప్పుడైతే 3:29 అయితే టైం. మనకు ఆల్రెడీ బుకింగ్ వచ్చింది. సో బుకింగ్ అయితే వచ్చేసింది. మనం అట్లా లెక్క వేసుకున్నా కూడా పికప్కి 7 కిలోమీటర్లు పోయినాం. 7 కిలోమీటర్లు, ఇది ఒక 50 కిలోమీటర్లు అనుకుందాం. టోటల్ వచ్చేసి 57 కిలోమీటర్లు. 57 కిలోమీటర్లు అంటే మనకు ఇచ్చింది 938 రూపాయలు. సో వర్మ వర్త్, వర్మ వర్త్ అనొచ్చు, సరేనా? వర్తే, ఏం పర్లేదు, సరేనా? ఇప్పుడైతే మనం పోదాం, ఇట్లా మళ్ళీ ఇట్లా రౌండ్ వేసుకొని రావాలి. సో దీని గురించి ఒకరోజు వీడియో తీద్దాం అనుకుంటున్నాను నేను ఎయిర్పోర్ట్ది. ఆ టైం ఇంకా రాలేదు, మనకున్న ప్రాబ్లమ్స్ వల్ల మనము చూపించలేకపోతున్నాము. ఖచ్చితంగా చేస్తా. ఇప్పుడైతే పికప్ పోతున్నా, చూసారు కదా, కరెక్ట్గా 3:35 అని టైం. ఇప్పుడు ఈ అడిగి వేకి ఒక 5 నిమిషాలు అనుకోండి రౌండ్ వేసుకొని వచ్చే లోపల ఎంతసేపుకి పికప్ అవుతుందో చూద్దాము. సో టార్గెట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు నేను సిటీలో పోతే గిన 100% టార్గెట్ కంప్లీట్ అయిపోతుంది. అది 3000 రూమ్ రెంట్ కట్టాల్సింటి ఓ 2500 తక్కువ ఉండే, ఇప్పుడు కవర్ అవుతుందిలే, చూద్దాం, సరేనా? మనకైతే ఎయిర్పోర్ట్ నుంచి పికప్ చేసుకుని డ్రాప్ చేసేసినాము. జస్ట్ అక్కడ 15 నిమిషాలు మాత్రం వెయిట్ చేసిన, అంటే మూవింగ్ బండ్లేను. బట్ కానీ ఈ కొంతమంది ఉంటారు కదా గలీజ్ నా కొడుకులు మన దానిలోనే దూర దూర సస్తాంటారు ఏమో, బెంగళూరులో వాళ్ళు లేకపోతే గిన బిజినెస్ అంటే కస్టమర్లని డ్రాప్ చేసే వాళ్ళు ఉండరు అన్నట్టు దూర దూర సస్తా అంటారు. ఒక 5 నిమిషాలు కూడా వెయిట్ చేయరు కదా, అట్లే 15 నిమిషాలు లేట్ అయింది. కరెక్ట్గా మనకి అంతేలే 15 నిమిషాలు ఇప్పుడు డ్రాప్ అయిపోయింది. ఎంత ఇచ్చినట్టు చూద్దామండి. ఆల్రెడీ ఇంకోటి అడ్వాన్స్ బుకింగ్లో ఉంది.
4:36కి డ్రాప్ అయింది. సో గోషెడనైనా వేస్ట్, అంత పెద్దగా ఏమి ఈడు, అందుకే ఎయిర్పోర్ట్ నుంచి కొంచెం పోయేది కూడా బాగా ఇచ్చేది. గోషెడను 43 నిమిషాలు 42 కిలోమీటర్లు ఆన్లైన్ పేమెంట్ అయింది. మనకు వచ్చేసి 503 రూపాయలు ఇచ్చినాడు. టోలు 110 రూపాయలు. ఇంకోటి ఆల్రెడీ మనకి రన్నింగ్లో ఉంది బుకింగ్. ఇది ఆటకు 39 కిలోమీటర్లు వచ్చింది, అంటే డ్రాపు. పికప్ ఎన్ని కిలోమీటర్ ఉంది? 3.2 ఉంది, 5 నిమిషాలు.
సర్లేండి, బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దామండి. ఇంకా ఇదో 600 బుకింగ్ అని చెప్పాను కదా, అది వచ్చేసి
ఏదో సంథింగ్ ఎయిర్పోర్ట్ బుకింగ్ అది. ఈ టైంలో పోకూడదు, పోతే బ్లాక్ అయిపోతామని తెలుసు కదా, అందుకని చెప్పి చూసి మళ్ళీ చెక్ చేసి ఎయిర్పోర్ట్ బుకింగ్ అది స్క్రీన్ షాట్ తీసుకుంటే క్యాన్సిల్ చేసినాను. మళ్ళీ వచ్చేసి కటిగనహల్లి డ్రాప్ వచ్చింది. ఇక్కడి నుంచి 5.5 కిలోమీటర్ ఉంది. ఆల్రెడీ నేను 1 కిలోమీటర్ ముందుకు వచ్చాను. చూడండి, చూపిస్తాను మీకు.
టైం వచ్చేసి 4:42 అవుతుంది. ఎందరు ముందు వచ్చేసి ఆల్రెడీ 1 కిలోమీటర్ వచ్చేసాను నేను ఇక్కడికి. ఇప్పుడు 4.7 ఉంది.
1 కిలోమీటర్ ముందుకు వచ్చాను కాబట్టి కొంచెం తగ్గింది. సో ఇది అయిపోయిన తర్వాత చూద్దామండి. మనకైతే గురుగుంటపాల సిగ్నల్లో డ్రాప్ అయిపోయింది, జస్ట్ ఇప్పుడే దింపేసినాను. దానికి ఎంత ఇచ్చినారో చూద్దాము. మనకు ఆల్రెడీ ఇంకోటి కూడా అడ్వాన్స్ బుకింగ్ ఉంది, వాళ్ళు ఛాన్స్ అప్ నుంచి వెయిట్ చేస్తారు. ఫస్ట్ ఇది చూద్దాము. అది చిన్న బుకింగ్, 78 రూపాయలు అని చూపించింది.
డ్రాప్ అయ్యిండే సమయం వచ్చేసి 6:10 అయింది. ఎంత ఇచ్చినాడు చూద్దాం దీనికి ఎన్ని కిలోమీటర్లు ఏమన్నది. ఊబర్కో 26 నిమిషాలు 20 కిలోమీటర్లు. క్యాష్ కలెక్ట్ వచ్చేసి కస్టమర్ దగ్గర నుంచి తీసుకోండి 400 రూపాయలు. మనకు వచ్చేసి 269 రూపాయలు .99 పైసలు. ఆల్రెడీ ఇంకోటి బుకింగ్ రన్నింగ్లో ఉంది, చూద్దాం ఇది ఎంత దూరం ఉందో. ఇక్కడ పక్కనే ఉన్నట్టుంది, ఆ పక్కనే ఉంది ఇది. 2 minutes U turn చేసుకొని రావాలి అంతే. ముందరకు పోయి అదో అక్కడ పోయి అటు నుంచి ఇట్లా లారీ వచ్చేదాకా యూటర్న్ చేసుకొని రావాలంతే.
సరే, పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దాం, లేట్ ఎందుకు. వారమ్మ జీవితం, దారుణమైన బుకింగ్స్ వస్తున్నాయి అసలు. ఇప్పుడైతే డ్రాప్ అయిపోయింది, చిన్న బుకింగ్ చెప్పాను కదా అది. మిగతా బుకింగ్లు వస్తున్నాయి నేను. చూడండి మీరే ఒకసారి చూడండి ఎంత దూరం పికప్ ఉందో.
సరే కనిపించలే అక్కడ రెడ్ మార్క్ వచ్చేసా. సరే ఏదన్నా వస్తే చూద్దాం. ఫస్ట్ ఇప్పుడు వచ్చిన బుకింగ్ చూద్దాం. చిన్న booking waste. Uber go 6 minutes 4.2 అంటే 4 కిలోమీటర్ల 200 మీటర్లు. క్యాష్ కలెక్ట్ ఇది చూడండి 6 కిలోమీటర్లు పికప్ అంట, డ్రాప్ 12 13 కిలోమీటర్లు. ఏం బొచ్చు మిగులుతుంది ఇక్కడ, ఏం మిగలదు. ఏదో 300 అన్న ఇస్తే పోవచ్చు కాబట్టి మనకి మిగలదు కాబట్టి వర్కౌట్ అవ్వదు. సైడ్ చేద్దాం దీన్ని. టోటల్ మనకి అప్పటికి ఎన్ని కిలోమీటర్లు అవుతుంది? 13 19 కిలోమీటర్లు అవుతుంది. అరే బొక్కగా పోరరై. చూడండి ఎంత లాంగ్ ఇస్తున్నాడు. ఇక్కడ చూడండి 5 కిలోమీటర్లు పికప్ అంట, 5.5 కిలోమీటర్ పికప్ అంట, 7 కిలోమీటర్లు డ్రాప్ అంట. ఒరే ఉండరా బాబు, ఇది బుకింగ్ చూస్తాం మేము. చెట్ వర్కౌట్ అయ్యేటి వీరా. సో ఇది వచ్చేసి ఊబర్గో 6 నిమిషాలు 4 కిలోమీటర్లు 105 రూపాయల క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్నాం. మనకు వచ్చేసి 75 రూపాయలు ఇచ్చినాడు.
మనకి ఏదైనా వర్కౌట్ అయ్యే బుకింగ్ వస్తే ఖచ్చితంగా తీసుకుందామండి, సరేనా? అంతవరకు వెయిట్ చేస్తా. నైట్ టైం తీసుకున్నారు కదా బ్యాక్ కొన్ని బుకింగ్స్ అంటే దానికి వర్తబుల్ ఉంది, తీసుకున్నాం. దాన్ని ఏమంటారో ఆ డైలాగ్ కూడా మర్చిపోతుంది నేను. వర్మ వర్త్, వర్మ వర్త్, అప్పుడు వర్త్, ఇప్పుడు నార్త్. అవసరమా మనకి? నార్త్ సైడ్ వద్దాం, వర్త్ సైడ్ వద్దు. కాబట్టి ఏదైనా బుకింగ్ వస్తే మాత్రం చూద్దాం. ఈరోజు నా లాస్ట్ బుకింగ్ ఎర్ర చేనులో అవనిస్తున్నా. ఒకప్పుడు ఇవన్నీ చేన్లు, ఇప్పుడు చూడండి అంటే చేన్లు అంటే ఇవి నీలగిరి చెట్లు పండిస్తా అంటే చూడండి ఒకసారి ఎంత దారుణంగా ఉన్నదంటే అంత దారుణంగా ఉంది రోడ్డు.
లాస్ట్ బుకింగ్ ఫ్రెండ్స్ ఇది.
దారుణం అసలు, పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి, కనిపించలేదు ఇంకా సరిగ్గా చెప్పాలంటే. ఈయన బయట నుంచి చూద్దామండి. చూడండి ఎంత దారుణమైన గుంతలు ఉంటాయో, చిన్న గోళ్ళ లేకుండా పుడుకు పుడుకు అని తగులుతాయి. కెమెరా కాబట్టి కొంచెం సరిగ్గా కనపడలేదు. చూడండి ఎంత పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి.
సర్లేండి, ఇప్పుడు లాస్ట్ బుకింగ్ అయితే కరెక్ట్ టైం 7:14 అవుతుంది. ఇంతటితోనే క్లోజ్ అనుకుందామండి. ఇంకా డ్యూటీ కూడా ఆఫ్ చేద్దామండి ఇటుకేను. సరేనా, ఇంకా పక్కనే నా రూమ్ జస్ట్ ఒక 5 కిలోమీటర్లు. సో ఇంకా చిన్నది పెద్దది వచ్చినా మన ఊరినే రేటింగ్ తగ్గిపోతుంది బుకింగ్ ఎత్తుకోకపోతే, కాబట్టి వీటికి బంద్ చేద్దాం. ఇంకా అన్నేమో నాకు అక్కడ ఇక్కడ అక్కడ పోకుండా ఇక్కడ పోకుండా తిప్పుతున్నాడు స్టార్టర్ అయితే గిన.
చూడు పుర్లు పుర్లు తిప్పుతున్నాడు అన్న. అయ్యా ఈ రాళ్ళు చూడండి ఎన్ని గుంతలు గుంతలు. అమ్మయ్యా ఓయ్ ఓయ్ అమ్మయ్యా, ఈ రాళ్ళ మీద ఎక్కితే ఏంది పరిస్థితి. ఎన్ని నుంచి పర్లేదులే, రోడ్డు బాగుంది, సిమెంట్ రోడ్డు అయినా గుంతలు గుంతలే, సిమెంట్ రోడ్డు అయినా చెట్.
ఓకే, రూమ్కి వెళ్ళిన తర్వాత ఇంకా మన ఎర్నింగ్స్ చూసుకుందామండి. ఈరోజు మాత్రం హైలైట్గానే ఎర్నింగ్స్. ఇంకా
రూమ్కి అయితే వచ్చేసిన, అక్కడ డ్రాప్ చేసినప్పటి నుంచి. సో అప్పుడే ఆఫ్ చేసిన నేనైతే డ్యూటీని. ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు తిరిగినాము, ఎన్ని బుకింగ్లు చేసినాము, ఎంత ఎర్నింగ్స్ చేసినాము, ఎన్ని అవర్లు ఆన్లైన్లో ఉన్నాము, ఇది చూసుకుందామండి. ఓకేనా? ఇప్పుడైతే కిలోమీటర్ చూద్దాం. ముందుగా
తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి 283 కిలోమీటర్లు తిరిగినాను.
డ్యూటీ స్టాప్ చేసే టైం వచ్చేసి 15వ తేదీ మార్నింగు 7:35 అవుతుంది. సో ఇప్పుడు చేసినవి సాయంకాలం కౌంటింగ్ ఉండదు. ఇప్పుడు చూసుకుందాం అయితే ఎర్నింగ్స్ మనము, total earnings. So first of all మనం ఇప్పుడు లాస్ట్ బుకింగ్ అనేది చూసుకుందాం. దీంట్లో లాస్ట్ బుకింగ్ చూడలే కదా. ఇది వచ్చేసి యాక్చువల్లీ 3.5 కిలోమీటర్ పోయి పికప్ చేసుకున్నాను, సరేనా. దాన్ని కూడా కౌంట్ చేసుకున్నాం. ఊబర్గో 23 నిమిషాలు 14 కిలోమీటర్లు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి 250 రూపాయలు, మనకు వచ్చేసి 211 రూపాయలు ఇచ్చినాడు. సో టోటల్ అప్పటికి ఎంత అవుతుంది, 17.5 కిలోమీటర్, 18 కిలోమీటర్లు అనుకోండి. సో లాస్ట్ బుకింగ్ ఇంటికి గోటు వేసినాను కాబట్టి తీసుకున్నదాన్ని. ఓకేనా? టోటల్ ఎర్నింగ్స్ చూద్దామండి. సో మనకి 14వ తేదీ నైట్ తీసినాం బండిని. చూసుకున్నట్లయితే 3199 రూపాయలు చేసినాను, 12 బుకింగ్లు. ఆన్లైన్ అవర్స్ వచ్చేసి 8 గంటల 16 నిమిషాలు.
ఇప్పుడు ఈరోజుది 15వ తేదీ మార్నింగ్ది 931 రూపాయి, 5 బుకింగ్లు. ఆన్లైన్ అవర్స్ వచ్చేసి 3 hours 10 minutes. So total count చేసుకుని చూసుకుందాం మనము.
టోటల్ బుకింగ్స్ వచ్చి 17 బుకింగ్లు చేసినాను. సో ఆన్లైన్ అవర్స్ వచ్చేసి 11 గంటల 26 నిమిషాలు ఉన్న ఆన్లైన్లో. సో టోటల్ అమౌంట్ వచ్చేసి 4130 రూపాయలు అయింది. డీజిల్కి వచ్చేసి ఇందులో 1300 డీజిల్ పోతుంది. నాకు మిగిలిండేది వచ్చేసి 2830 రూపాయలు మిగులుతుంది. లాస్ట్ టైము 260 కిలోమీటర్లకి 1300 పోతుందని చెప్పినావా అని అనుకోవచ్చు మీరు. ఇప్పుడు 283 కిలోమీటర్లు కదా, ఇప్పుడు ఎందుకు సేమ్ 1300 తాగిందంటే మనకు మైలేజ్ బాగా వచ్చింది. అదేందో నాకే తెలియదు కానీ మైలేజ్ అయితే 20 వచ్చింది అనమాట. కాబట్టి మనకి 1300 తాగింటుంది. సో మనం ఎలా వస్తే అలానే చెప్పాలి కదా, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్లు చెప్పకూడదు. సో మైలేజ్ బాగా వచ్చింది కాబట్టి 1300 తాగింది. సో మనకు మిగిలిండేది అయితే 2830 రూపాయలు మిగిలింది. సో ఎర్నింగ్స్ అయితే బీభత్సంగా అయినాయి, పిచ్చ పిచ్చగా అయినాయి. నాకైతే బాగానే అనిపించింది. ఒక 4 డేస్ నుంచి బాగానే అవుతుంది అనమాట. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్, మంచి మంచి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొస్తా ఉంటాను. మరి బాయ్ బాయ్, పడుకుంటా.